టీటీడీ స్థలాన్ని టూరిజం ముసుగులో ముంతాజ్ హోటల్కు ఇస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదు. గతంలో ఆమరణ నిరాహార దీక్ష చేశాము. మరి ప్రస్తుతం మాత్రము ప్రాణ త్యాగానికి కూడా వెనకాడబోము అని హెచ్చరిస్తున్నాము. పవిత్రమైనటువంటి ఏడు కొండలు మన ముందే కనిపిస్తున్నాయి. ముందర చూస్తే ఏడు కొండలు, పక్కన చూస్తే కేవలం అర కిలోమీటర్ దూరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వైదిక్ యూనివర్సిటీ ఇక్కడే ఉంది. ఆ యొక్క వైదిక్ యూనివర్సిటీ పక్కనే మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడ చూసినా కూడా ఎర్రచందనం వృక్షాలు. మరి మేము భావిస్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వృక్షము కూడా ఒక మహర్షిగా మేము భావిస్తున్నాము. వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క వృక్షాలు ఇక్కడ ఉన్నాయి. వందల సంవత్సరాల నాటి విలువైనటువంటి వృక్ష సంపదను నాశనం చేసి ముంతాజ్ హోటల్కు కూడబెట్టడము అంటే ఈ యొక్క టీటీడీకి, హిందూ ధర్మానికి తీరని ద్రోహం చేస్తుంది ఈ యొక్క టూరిజం శాఖ అని మేము భావించాల్సి వస్తూ ఉంది. అయ్యా, టూరిజం శాఖలో ఉన్నటువంటి వారు కానివ్వండి, అట్లాగే కూటమి ప్రభుత్వం కానివ్వండి, మీరు ఈ యొక్క ముంతాజ్ హోటల్కు ఇవ్వాలి అనుకున్నటువంటి స్థలం ఏదైనా ఉంటే బయటి ప్రాంతాలలో ఎక్కడికైనా ఇవ్వవచ్చు, దానికి మేము ఎటువంటి అభ్యంతరం తెలపటం లేదు. కానీ ఈ యొక్క తిరుమల క్షేత్రంలోనే, ఈ యొక్క తిరుపతి పట్టణంలోనే మీరు ముంతాజ్ హోటల్కు భూమిని ఇవ్వటానికి ఎందుకు ఆసక్తి చూపిస్తున్నారో అర్థం కాని విషయము. ఇప్పటికే మా వారు ఎన్నోసార్లు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది, ఎన్నో విధాలుగా మీకు తెలియజేయడం జరిగింది ఇక్కడ ఇవ్వవద్దు అని. అయినప్పటికీ మీరు మీ యొక్క ఈ తిరుమల తిరుపతి క్షేత్ర పవిత్రతను దెబ్బతీసే విధంగా ఈ ప్రాంతంలోనే మేము ముంతాజ్ హోటల్కు భూమిని ఇస్తామని మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మీ ప్రయత్నాన్ని విరమించుకోకపోతే తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందూ సనాతన బంధువులందరూ కూడా తిరుమల చేరుకోవడం జరుగుతుంది. ఈసారి ప్రాణ త్యాగానికి కూడా వెనకాడబోమని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క పనికి మాలిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, తిరుమల క్షేత్రం యొక్క పవిత్రతను దెబ్బతీసేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలని, మీకు వీలైతే ఇదే క్షేత్రం లోపల తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వైభవాన్ని తెలియజేసేటువంటి విధంగా భవనాలు కట్టండి. వచ్చేటువంటి అన్నార్తులకు ఆకలి తీర్చేటువంటి సముదాయాన్ని ఏర్పాటు చేయండి. కానీ ముంతాజ్ హోటల్ అంటూ తిరుమల క్షేత్రం యొక్క పవిత్రతను దెబ్బతీయకండి మరి మరి వేడుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.